కొత్తగా బంగారం పెట్టే బాక్టీరియా అయితే బయటకు వచ్చింది. ఈ బాక్టీరియా చెత్తను తిని 24 క్యారెట్స్ గోల్డ్ ను అయితే పెడుతుంది. ఈ మధ్య కాలంలోనే బంగారం ధర అయితే తులంకి ₹1,00,000 దాకా పోతుంది దాదాపు. అట్లాంటిది ఈ బాక్టీరియా బంగారం పెడుతుందంటే మనం తీసుకొచ్చి పెంచుకోవాలి కదా. కుప్రియోవీరస్ మెటాలియోడ్యూరస్ అనే ఈ బ్యాక్టీరియాని సైంటిస్టులు అయితే కనిపెట్టిండ్రు. సైంటిస్టులు దీనికి ముద్దుగా ఒక పేరు పెట్టిండ్రు, గోల్డ్ పూపింగ్ బ్యాక్టీరియా అనట. రాగి మరియు ఇతర లోహాలతో కలిసినటువంటి బంగారాన్ని ఈ బ్యాక్టీరియా తిన్నప్పుడు తన డైజెస్టివ్ సిస్టమ్ లో స్పెషల్ ఎంజైమ్లతోని 24 క్యారెట్స్ గోల్డ్ అయితే తయారు చేస్తుంది. ఆ తయారు చేసిన గోల్డ్ అయితే విసర్జిస్తుంది. యవ్వ, ఇదేదో మంచిగా ఉంది కదా, మరి దీన్ని తీసుకొచ్చుకొని మనం పెంచుకుంటే అయిపోద్ది కదా అని చెప్పేసి మీకు అనిపిస్తుందా? వాస్తవానికి మనకు బ్యాక్టీరియాలు కంటికే కనిపించవు. అట్లాంటిది ఆ బ్యాక్టీరియా విసర్జించిన విసర్జాలు అసలే కనిపించవు, ఇంకా నానో పార్టికల్స్ రూపంలో ఉంటాయి. బంగారం గనులు ఉండే చోట, భార లోహాలు కలుషితమై ఉన్న చోట నేలని శుభ్రం చేయడానికి బయోమైనింగ్ పేరుతో ఈ బ్యాక్టీరియాని ఉపయోగించి భూమి కాలుష్యాన్ని తగ్గించాలని చూస్తున్నారు సైంటిస్టులు.